శతక సాహితీ సరస్వతికి నమస్కారం. రవివంశోత్తము రామకార్యమునకై రాత్రుల్పవల్ చాల ఈ భువిని వందిన ఎట్టి కష్టమది ఎప్పుడున్ గొప్ప పోదు మానవునిన్ నన్ను తరింపజేయు పనిలోనన్ కీర్తి వాటిల్లు పేద వినోదింపగజేయుటెందు ఘనమౌ ధన్యాత్మ వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, రవివంశోత్తము రామకార్యమునకై రాత్రుల్ పవల్ చాల ఈ భువి నీ వందిన ఎట్టి కష్టమది ఎప్పుడున్ గొప్ప పోదు మానవుని నన్ను తరింపజేయు పనిలో నన్ కీర్తి వాటిల్లు. ఏమయ్యా ఆంజనేయ స్వామి, రవివంశ సంజాతుడైనటువంటి ఆ శ్రీరామచంద్రుని కోసం రాత్రుళ్ళు పగలు నువ్వు కష్టపడి ఎన్నెన్నో బాధల కోర్చి ఆయనకి కార్యసిద్ధిని కలిగించావు, ఆయన జయానికి నువ్వు తోడ్పడ్డావు. అదే నీ గొప్ప. అందరూ చెప్పేది అదే విషయం, ఇంకే విషయం చెప్పట్లా. నువ్వు చేసిన ఘనకార్యం ఏదన్నా ఉందంటే రాముడికి సాయపడటం. ఎవరయ్యా రాముడు? రవివంశోత్తము రామకార్యమునకై. సామాన్యుడా, సార్వభౌముడు, రవివంశోత్తముడు. ఆ శ్రీరామచంద్రుడు సార్వభౌముడు. ఆయన ఏదో కష్టపడ్డాడని ఆయనకి వెళ్ళి సాయం చేశావంటే అదే నీ గొప్ప. పోదు సాల్యవయ్య ఊరుకో. మానవుని నన్ను తరింపజేయు పనిలో నన్ కీర్తి వాటిల్లు. ఒక సామాన్య మానవుడు నానా బాధలు పడుతున్నాడు. అప్పుడు భక్తితో ఒక్కసారి ఒక్క పిలుపు పిలిస్తే స్వామి ఆంజనేయ అని ఈ ఆంజనేయ స్వామి అక్కడికి వెళ్ళి అతని కష్టాలన్నీ కూడా తొలగిపోయేలా చేశాడు అని నీ గురించి చెప్పుకుంటారయ్యా. నీకు అప్పుడు మంచి కీర్తి వస్తుంది. మానవుని నన్ను తరింపజేయు పనిలో నన్ కీర్తి వాటిల్లు. నన్ను కష్టాల నుంచి నువ్వు ఉద్ధరిస్తే నీకు మంచి సత్కీర్తి వస్తుందయ్యా. పేద వినోదింపగజేయుటెందు ఘనమౌ ధన్యాత్మ వాతాత్మజా.
పేదవాడు ఆనందించేటువంటి పని చేస్తే అది ఎవరికైనా పెద్దవాడికి మంచి పేరు తెచ్చిపెడుతుంది. ఆహా, నానా బాధలు పడుతున్నటువంటి ఆ పేదవాళ్ళని వెళ్ళి ఉద్ధరించాడండి, వాళ్ళకి ఈ కష్టాలన్నీ లేకుండా చేశాడు అని 10 కాలాలు చెప్పుకుంటారు. అలా నీ గురించి చెప్పుకోవాలంటే సామాన్య మానవుడనైన నా కష్టాలను గట్టెక్కించు, నన్ను అనుగ్రహించు, నాకు భక్తిని దృఢతరం చెయ్యి, నీ పైన అచంచలమైన విశ్వాసాన్ని కలిగించు. జై వీరాంజనేయ.